mesharasi వారికి తృతీయ స్థానంలో గురువు, చతుర్థ స్థానంలో శుక్రుడు, పంచమ స్థానంలో రవి, కేతువు, బుధుడు, సప్తమ స్థానంలో కుజుడు, లాభస్థానంలో రాహువు, వ్యయ స్థానంలో శనేశ్వరుడు. జీవిత భాగస్వామి సలహాలు సూచనల మేరకు కొన్ని నూతన కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. మంచి ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. స్నేహితులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు మంచి చెప్తున్నారా చెడు చెప్తున్నారా అన్నది మీ వ్యక్తిగత విచక్షణ జ్ఞానంతో మాత్రమే మీరు నిర్ణయం తీసుకుంటే సర్వదా శ్రేయస్కరం. ఎవరికో ఎవరో సలహా చెప్పారు, వాళ్ళ మాటలు విని వాళ్ళు బాగుపడ్డారు కాబట్టి నేను వెళ్ళి విని బాగుపడతాను అని అనుకోవటం అన్నంత మూర్ఖత్వం ఇంకొకటి లేదు. వాళ్ళు ఏ సందర్భంలో వాళ్ళకి ఏ సలహా ఇచ్చారో, వాళ్ళు దాన్ని ఎలా వాళ్ళు మార్చుకున్నారో మనకి తెలియదు. మనం అలానే కొన్ని చేయలేం, తూచా తప్పకుండా అని కొన్ని ఉంటాయండి. అలా కొన్ని మనం చేయలేము యథార్థంగా, కొన్ని సందర్భాలలో అది వర్తించదు. ఇది గ్రహించి మెలగండి. కొన్ని సందర్భాలలో కొంతమంది వ్యక్తులు ఇచ్చే సలహాల ద్వారా, సూచనల ద్వారా మీరు కొన్ని ఆపదలను కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఈ విషయాలలో అప్రమత్తంగా ఉండండి. ఇది కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది, ఇది కూడా గ్రహించి మెలగండి, అందరికీ కాదు. గురుస్థానంలో ఒకళ్ళను ఉంచి పెద్దరికం వాళ్ళకు అప్పగించి వాళ్ళ సలహాలు సూచనల మేరకు మీరు ముందడుగు వేయగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. ఈ విధంగా అలవాటు ఉన్న వాళ్ళకి, ఈ విధమైనటువంటి ప్రోటోకాల్ పాటించే వారికి ఇంతకు ముందు నేను చెప్పినటువంటి మాటలు వర్తించవు. ఇది గ్రహించి మెలగండి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. స్నేహితులతో కొన్ని నూతన కార్యక్రమాలను ప్రారంభించాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. చేసే ప్రతి ప్రయత్నంలోనూ స్వల్పమైన ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాస్తంత మాట తీరు పొందిక విషయంలో మాత్రం అప్రమత్తంగా ఉండండి. మాటలు కోటలు దాటటము, తద్వారా మీరు నష్టపోవడము పరిణమించే అవకాశం ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త.
ఈ వారం స్త్రీలకు దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. జీవిత భాగస్వామి సలహాలు సూచనల మేరకు కొన్ని కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. మంచి పురోగతిని అందుకోగలుగుతారు. బ్యూటీ పార్లర్లు నడిపే వారికి, కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి, ఆకర్షణీయమైనటువంటి కాస్మెటిక్స్, ఇతరితర అలంకరణ సామాగ్రి అమ్మేవారికి, ఫ్యాన్సీ డ్రెస్ మెటీరియల్స్, ఇతరితర వస్త్ర అలంకరణ సామాగ్రి వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు, సొంత అభివృద్ధి ప్రయత్నాలు కూడా అనుకూలంగా మారతాయి. మంచి ప్రయోజనాలను కూడా దక్కించుకోగలుగుతారు. ఆత్మీయులైన వారి సలహాలు సూచనల మేరకు కొన్ని నూతన కార్యక్రమాలలో మార్పుల్ని తీసుకురాగలుగుతారు. పెద్దవాళ్ళ ఆశీస్సుల్ని పొందగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. చేసే కొన్ని ప్రయత్నాలలో అవకతవకలు, తప్పులు దొర్లే అవకాశం ఉంటుంది. ఈ విషయాలలో మాత్రం అప్రమత్తంగా ఉండండి. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. శక్తి ఉన్నవారు రాబోయే ఆశ్వీజ మాసంలో అమ్మవారి దేవి నవరాత్రులను విశేషంగా జరిపించండి. మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ఈ మహాలయ పక్షాల సందర్భంగా పెద్దల ప్రీత్యర్థం దాన ధర్మాది కార్యక్రమాలను చేయండి. గొడుగు, చెప్పులు, లేదా ఇప్పుడు వానాకాలము తర్వాత వచ్చేది చలికాలం కాబట్టి దుప్పట్లను కూడా పెద్దవాళ్ళ పేరు మీద మీరు ఒక నలుగురికో 10 మందికో మీ శక్తిని గ్రహించుకొని ఆ విధంగా చెయ్యండి. తద్వారా మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి.